Hello friends, welcome to ELIP property. Friends, మన నార్సింగి టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా ఉన్న కిస్మత్పూర్ లొకేషన్లో మనకు ప్రపోజ్డ్ 60 ఫీట్ రోడ్ కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ఒక fully furnished brand new triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లానే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారండి. అండ్ రీసెంట్గానే మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది 100% కంప్లీట్ అయ్యింది. ఇందులో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished villa unit available ఉంది. ప్లస్ మనకు without interior bare shell brand new villas అనేటివి 2 యూనిట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ ప్రాజెక్ట్ అంతా మనకు 50% ఓపెన్ స్పేస్ ఉంటుంది. మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ రెఫరెన్స్ కోసం east facing fully furnished brand new triplex 4 BHK villa unit అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ విల్లా యూనిట్ కూడా మనకు విత్ ఇంటీరియర్తో సేల్కి అవైలబుల్ ఉందండి. ప్లస్ మనకు బేర్షెల్ యూనిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇదే కమ్యూనిటీలో. ఇందులో మనకు 273 square yards, 284 square yards, 298 square yards plot ఏరియాలో మనకు విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని ఆపోజిట్గా మనకు వెస్ట్ ఫేసింగ్ విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ కమ్యూనిటీలో మనకు 35 విల్లాస్ మాత్రమే ఉన్నాయండి, లిమిటెడ్ విల్లాస్. ఈ లిమిటెడ్ 35 విల్లాస్కే మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అయితే డెడికేటెడ్గా మన క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి G+3 floors తోటి. మీకు వీడియో ఎండింగ్లో క్లబ్ హౌస్ ఇన్సైడ్ ఎటువంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారో మీకు క్లియర్గా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో రికార్డింగ్ అనేది నైట్ టైంలో అవుతుందండి. మోస్ట్లీ మన కమ్యూనిటీకి సంబంధించిన 100% వర్క్ కంప్లీట్ అయింది. ఇది ఇంటీరియర్ సంబంధించిన విల్లా కాబట్టి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మీకు ఎంతసేపు drawing area, living area, dining space, kitchen, utility space అనేది కవర్ చేశానండి. ఇప్పుడు మీకు గెస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాను. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ పూజా గది గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, kitchen, guest bedroom with attached washroom, common washroom. And ఈ ఫుల్లీ ఫర్నిష్డ్ ఇంటీరియర్ ఉన్న విల్లాలో మనకి ఇన్సైడ్ ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది పౌడర్ రూమ్, కామన్ వాష్రూమ్, ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మీకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి.
మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు sitout balcony, children bedroom and master bedroom అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఇక్కడ కామన్ హాల్ ఏరియాలో టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. And top floor, second floor వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. Double ceiling height fall ceiling అనేది డిజైన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈ కమ్యూనిటీలో మనకు విల్లాస్కి వచ్చేసి మన కార్నర్ ఛార్జెస్ కానీ, ఈస్ట్ ఫేసింగ్ ప్రీమియం ఛార్జెస్ కానీ ఎటువంటి అడిషనల్ ఛార్జెస్ లేవండి. అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఆ ప్రైస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రైస్ షీట్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అండ్ సేల్స్ టీమ్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తాను. సిట్అవుట్ బాల్కనీ మనకి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ చూడండి. మన వాష్రూమ్ ఏరియా ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. Glass partition, shower area provide చేశారు. అందులోనే మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ విండోస్ అన్నీ మనకు కార్నర్గా ప్రొవైడ్ చేశారండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మాత్రం 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో పర్సనల్గా టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్ యూనిట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ ట్రిప్లెక్స్ విల్లాలో కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అండ్ మనకి స్పేషియస్గా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అన్నీ మనకు బిల్ట్ ఏరియా వచ్చేసి 4000 స్క్వేర్ ఫీట్ అబోవ్ సైజే అండి. 4150 స్క్వేర్ ఫీటు, 273 స్క్వేర్ యార్డ్స్లో మనకు 4150 స్క్వేర్ ఫీటు, 284 స్క్వేర్ యార్డ్స్లో 4210 స్క్వేర్ ఫీటు, 298 స్క్వేర్ యార్డ్స్లో మనకు 4134 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా అండి. Facing east and west facing villas వచ్చేసి. అండ్ విత్ ఇంటీరియర్తో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా అనేది అవైలబుల్ ఉందండి. లేదు వితౌట్ ఇంటీరియర్తో మనకు ఇదే విల్లా పర్చేస్ చేసుకోవాలనుకుంటే బేర్షియల్ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. బట్ లిమిటెడ్ విల్లాసే అండి. టోటల్ కమ్యూనిటీలో 35 విల్లాస్లో కేవలం మనకు 3 to 4 villas మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకు ఫోర్త్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. దీని ఆపోజిట్గా మనకు హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అనేది కవర్ చేశాను. సెకండ్ ఫ్లోర్లో మనకు ఫోర్త్ బెడ్రూము హోమ్ థియేటర్ కాకుండా మనకు టెర్రస్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషను ప్రాజెక్ట్ వైజ్గా కానీ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా కానీ వీడియోలో క్లియర్గా అయితే కవర్ చేస్తున్నానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎంత మన టెర్రస్ బాల్కనీ ఏరియా అండి. నైట్ టైం వ్యూ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు క్లబ్ హౌస్ ఇన్సైడ్ కొన్ని ఇండోర్ అమ్యూనిటీస్ ఉన్నాయండి, అవి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ రిసెప్షన్ ఏరియా నుంచి మనకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ కమ్యూనిటీ హాల్కి బ్యాక్ సైడ్ మనకు చూడండి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసుకునే విధంగా. కంప్లీట్గా మనకు central AC, split AC provide చేశారండి. సెంట్రల్ ఏసీ మనకు మొత్తం కమ్యూనిటీ హాల్లో ఫాల్ సీలింగ్ ఉంది. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించి కంప్లీట్గా 100% వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఓసీ కూడా రిసీవ్ అయింది. And ground level amenities. Next మీకు ఫ్లోర్ వైజ్గా మనకి ఏదైతే క్లబ్ హౌస్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని అమ్యూనిటీస్ అయితే మీకు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. Landscaping garden, children play area, outdoor amenities అన్నీ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 50% ఓపెన్ స్పేస్ ఉందండి. మనకు 3.5 ఎకర్స్లో 35 విల్లాస్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. ఇండోర్ గేమ్స్ సంబంధించిన రూమ్ అండ్ అమ్యూనిటీస్ వైజ్గా మీకు ఎలా ప్రొవైడ్ చేశారో మొత్తం అన్ని ఇందులో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు ఆల్రెడీ మనకు ఒక 70% నుంచి 80% విల్లాస్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఇదంతా జిమ్కి సంబంధించిన ఏరియా. దాని ఎక్విప్మెంట్ కూడా ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు ground floor, first floor club house amenities cover చేశానండి. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఎవరైతే కిస్మత్పూర్, నార్సింగి, కోకాపేట్, టీఎస్పీఏ జంక్షన్, రాజేంద్ర నగర్ ఈ ఓఆర్ఆర్కి కనెక్టివిటీ ఒక 300 to 400 meters డిస్టెన్స్లోనే ఓఆర్ఆర్ కనెక్టివిటీ కోసం ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్స్ ఈ నియర్ బై లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. IT కారిడార్కి మీకు 20 నుంచి 30 మినిట్స్ టైంలోనే రీచ్ అయ్యే విధంగా ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఇది మల్టీపర్పస్ హాల్ అండి, టాప్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ వైజ్గా ఏదైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారో మీకు క్లియర్గా మనకు రియల్ టైమ్ వ్యూ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. మీ ఏ బ్యాంకులో అయినా సరే మనకు ప్రాపర్టీ లోన్ అనేది ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి ఎలిజిబుల్గా ఉంటుంది. ఇది టాప్ ఫ్లోర్ అండి క్లబ్ హౌస్లో. ఇక్కడ కూడా మనకు టెర్రస్ ఏరియా అనేది ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు, అది కూడా మీకు కవర్ చేస్తాను. ప్రజెంట్ బయట వర్షం పడుతుందండి, అందుకే మనకి ఈ విధంగా కవర్ చేస్తున్నాను. Thank you so much.